మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముంబై, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో కనిపించేటువంటి డబుల్ డెక్కర్ బస్సును తిరుపతిలో తిప్పేందుకు అప్పటి ప్రభుత్వం తిరుపతికి తీసుకొని వచ్చింది. ముంబై నుంచి దాదాపు 2 కోట్లకు పైగా వెచ్చించి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి అధికారులు ముంబైకి స్వయంగా వెళ్ళి ఈ బస్సుని తిరుపతికి తీసుకొని వచ్చారు. ప్రస్తుతం ఈ బస్సు తిరుపతిలో ఉన్నటువంటి ఒక డంపింగ్ యార్డ్ పక్కన నిరుపయోగంగా పడి ఉందని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి కూడా ఈ బస్సు ఎక్కడా కూడా రోడ్లపైన తిరగనటువంటి పరిస్థితి. అంతకుముందు కూడా ఈ బస్సు ఎక్కడానికి ప్యాసింజర్స్ పెద్దగా ఆసక్తి చూపించలేదు. డబుల్ డెక్కర్ బస్సు తిరుపతిని ఎటు చూసుకున్నా ఒక 3 కిలోమీటర్ల రేడియస్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ బస్సు తిప్పడానికి కూడా అనువైనటువంటి ప్రాంతాలు, అదే రకంగా రోడ్లు తిరుపతిలో ఎక్కడా కూడా లేవు. ఈ బస్సును తిప్పడానికి తిరుపతిలో ఉన్నటువంటి దాదాపు భారీ వృక్షాలు కూడా నేలకొల్చినటువంటి పరిస్థితులు అప్పుడు మనం చూసాం. అయితే అప్పుడే ప్రతిపక్షాలంతా కూడా విమర్శించారు, అసలు 2 కోట్లకు పైగా తిరుపతి మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి నిధులు ఎందుకు వెచ్చించాలి, అనేక రోడ్లు మరమ్మతులకు గురై ఉన్నాయి, అదే రకంగా మౌలిక వసతులు ఎక్కడా కూడా కనిపించట్లేదు. ఆ సమయాల్లోనే వాటికి వెచ్చించాల్సినటువంటి డబ్బు ఈ ఒక్క బస్సుకి 2 కోట్లకు పైగా ఎందుకు వెచ్చించాల్సి ఉంటుంది, దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదని చెప్పి ప్రతిపక్షాలు అప్పుడు గగ్గోలు పెట్టినప్పటికీ కూడా అప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి, అదే రకంగా కొంతమంది కార్పొరేటర్ల చొరవతో ముంబై నుంచి ఈ బస్సును 2 కోట్లకు పైగా వెచ్చించి తెప్పించినటువంటి పరిస్థితి. ఇది ఫుల్లీ ఎక్విప్మెంటెడ్ బస్సు అని చెప్పుకోవచ్చు. ఎలక్ట్రికల్ బస్సు, అదే రకంగా సెంట్రల్ ఏసీ, లోపల సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఉంటుంది. దాంతోపాటు కూడా ఎయిర్ బ్యాగ్స్, వీటన్నిటినీ ఫెసిలిటీకి సంబంధించినటువంటి ఈ బస్సు తెచ్చి తిరుపతిలో తిప్పితే వచ్చేటువంటి ఆదాయం చాలా తక్కువ ఉంటుంది. మున్సిపల్ శాఖకి ఆదాయం గండిపడేటువంటి అవకాశం కూడా వస్తుంది. కాబట్టి దీన్ని వద్దు అని చెప్పి చాలామంది కూడా మొరపెట్టుకున్నారు. అయినప్పటికీ దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ బస్సును తీసుకురావడమే కాకుండా తిరుపతిలో ఉన్నటువంటి అనేక మార్గాల్లో దీన్ని తిప్పేందుకు ప్రయత్నించారు. కానీ ఇరుకైనటువంటి రోడ్లు కావడంతో ఈ బస్సును తిరగడానికి కూడా కొంత కష్టతరంగా మారింది. అయినప్పటికీ కూడా బస్సును తిప్పే ప్రయత్నం అయితే చేశారు. ప్యాసింజర్లు కూడా దీన్ని ఎక్కడానికి ఆసక్తి చూపించలేదు. దాని తర్వాత ఉచితంగా దీన్ని ప్రయాణికుల్ని తీసుకెళ్తామని చెప్పినా కూడా ఎవరూ కూడా దీన్ని ఎక్కనటువంటి పరిస్థితి. సో ఇంత మేర వెచ్చించి 2 కోట్లకు పైగా ప్రజాధనాన్ని వృధా చేసి ఈ బస్సును కొనుగోలు చేశారు. ఖచ్చితంగా దీని వెనక ఉన్నటువంటి వారు ఈ బస్సుకు సంబంధించినటువంటి నగదును తిరిగి చెల్లించాలి అనేటువంటి డిమాండ్ అయితే ఇప్పుడు ప్రతిపక్షాలు వినిపిస్తున్నాయి. చూడొచ్చు, మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి బస్సు ఇది. ఏపీఎస్ఆర్టీసీకి దీన్ని మెయింటెనెన్స్ ఇచ్చారు. ఏపీఎస్ఆర్టీసీ మెయింటైన్ చేస్తూనే ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్స్ కావచ్చు, లేదంటే లోపల ఉన్నటువంటి స్టాఫ్కి అంతా కూడా ప్రత్యేకమైనటువంటి శిక్షణలు కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా ఈ బస్సు నిరుపయోగంగానే పడి ఉంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ మనం పక్కనే చూడొచ్చు. డంపింగ్ యార్డ్ పక్కన ఈ యొక్క బస్సుని ఉంచేసినటువంటి పరిస్థితి. అసలు ఈ బస్సు పరిస్థితి ఏంటి, అసలు ఎవరు దీన్ని ఇప్పుడు మెయింటైన్ చేస్తారు, అసలు దీన్ని ఇప్పుడు తిప్పితే ప్రయాణికులు ఎక్కుతారా లేదా అనేటువంటి క్వశ్చన్లు చాలా వరకు రైజ్ అవుతున్నటువంటి నేపథ్యంలోనే నిరుపయోగంగా దాదాపు 2 కోట్లకు పైగా వెచ్చించి ఇలా బస్సుని పక్కన పడేయడానికి పూర్తిగా కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అయితే దీని వెనక ఉన్నటువంటి ఖచ్చితంగా రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే అప్పుడున్నటువంటి అధికారులు సమాధానం చెప్పాలని చెప్పి కూడా ఏ రకంగా వాళ్ళు తిరుపతికి తీసుకొని వస్తారు. ఇదే కాకుండా అదనంగా మరో 3 బస్సులు తెప్పించేందుకు కూడా అప్పుడు ప్రణాళికలు రూపొందించారు. కాకపోతే ఈ బస్సే సక్సెస్ కాకపోవడంతో ఆ బస్సుల్ని తెప్పించడంలో కొంత వెనకడుగు వేసినటువంటి పరిస్థితి. కాకపోతే దీనిపైన సమాధానం చెప్పాలని చెప్పి కూడా అటు ప్రతిపక్షాల డిమాండ్ వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇది ఒక రాజకీయంగా చర్చనీయాంశంగా మారింది. అయితే దీనిపైన మున్సిపల్ అధికారులు కావచ్చు, లేదంటే ఈ బస్సుని ఎలా ఉపయోగిస్తారనే దానిపైన కూడా ఇప్పటికీ సందిగ్ధత నెలకొందని చెప్పొచ్చు.